హాయ్ సార్, నిశంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో 13 inch laptop i5 11th generation i5 11 16 GB 512 SSDతో ఈ ల్యాప్టాప్ నేను 25,999, 25,999 రూపాయలకి సేల్ చేస్తున్నానండి. ఈ ల్యాప్టాప్ హై ఎండ్ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్లో మీకు క్యారీ చేయడానికి 100% పనిచేస్తుంది. ఈ ల్యాప్టాప్ అయితే మీకు 25,999 రూపాయలు సేల్ చేస్తున్నాం. 25,999కి సేల్ చేస్తున్నామండి ఈ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ 100% సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఎవరికైనా సరే పనిచేస్తుంది. ఈ ల్యాప్టాప్ 100% మీకు పనిచేస్తుంది. ఈ ల్యాప్టాప్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ప్యాడ్ ఈ స్లిమ్ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ 100% మీకు ఏదైనా సరే క్యారీ చేయడానికి కానీ, మీరు ఏదైనా సరే పని చేయడానికి కానీ 100% పనిచేస్తుంది. మీకు ఏదైనా సరే మీకు ఎక్కడ క్యారీ చేసుకోవడానికి మీ అవుట్ ఆఫ్ స్టేషన్స్ కానీ ఎక్కడికైనా సరే మనకి బ్యాగ్లో ఎక్కువ సామాను ఉన్నా కానీ ఈ ల్యాప్టాప్ 13 ఇంచి మనం కొంచెం క్యారీ చేయడానికి, లగేజ్ వాడుకోవడానికి స్లిమ్ ల్యాప్టాప్స్ పనికి వస్తాయండి. ఈ ల్యాప్టాప్లో అయితే మనం 25,999 సేల్ చేస్తున్నాం. 6 మంత్స్ సర్వీస్ వారంటీతో సేల్ చేస్తున్నాం. 6 months service, only 6 months service వారంటీతో sale చేస్తున్నాం. కావాలి అన్నప్పుడు మా దగ్గర క్వాంటిటీ, బల్క్ క్వాంటిటీ అవైలబుల్. 25,999 ఈ ల్యాప్టాప్స్ అయితే మా దగ్గర బల్క్ క్వాంటిటీ ఉంది. మీకు ఏదైనా సరే సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఎవరైనా సరే అవసరం ఎక్కువ మార్కెటింగ్ పర్సన్స్ కానీ మా పలానా ఎవరైనా సరే ఏ పర్సన్ అయినా సరే 100% క్లారిటీగా చెప్తున్నామండి. మీరైనా ట్రాన్స్పోర్ట్ ట్రావెలింగ్ చేసే వాళ్ళకైతే బాగా పనికి వస్తుంది. మేము వారంటీతో సేల్ చేస్తున్నాం. మీకు మీకు ఏమైనా డౌట్ ఉంటే మా దగ్గరకు వచ్చి చెక్ చేసుకోవచ్చండి. మా దగ్గర బల్క్ క్వాంటిటీ అవైలబుల్ ఉంది. మీకు ఇదంతా 100 ఎందుకు చెప్తున్నానంటే మేము డెస్క్టాప్స్ సేల్ చేస్తున్నాం, ల్యాప్టాప్స్ కూడా సేల్ చేస్తున్నామని చెప్పడానికి ఇంత పర్టికులర్గా చెప్తామండి. 11th generation i5 11th generation 16 GB RAM 512 SSDతో ఈ ల్యాప్టాప్ విత్ అడాప్టర్తో సేల్ చేస్తున్నాం. ఈ ల్యాప్టాప్ అయితే think pad అండి. ఈ ల్యాప్టాప్ సేల్ చేస్తున్నాం. మీకు ఇది బల్క్ క్వాంటిటీ అవైలబుల్, నీట్ కండిషన్లో ఉన్నాయి. 25,999కి మేము సేల్ చేస్తాం. 25,999, మీ 25,999 సేల్ చేస్తున్నాం. ఈ ల్యాప్టాప్స్ అయితే నా దగ్గర మినిమం క్వాంటిటీ 50 నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ల్యాప్టాప్ మా దగ్గర అన్ని లెనోవో థింక్ ప్యాడ్లో ఎక్కువ సేల్ చేస్తానండి. ఎందుకంటే డెల్, హెచ్పి, లెనోవోతో కంపేర్ చేస్తే హీట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. గ్రాఫిక్ కార్డు కూడా ల్యాప్టాప్స్ కూడా నేను ప్రిఫర్ చేస్తాను. ఈ ల్యాప్టాప్ అయితే ప్రజెంట్ అయితే ఈ ల్యాప్టాప్ ఈ వీడియోలో ఈ ల్యాప్టాప్ చెప్తున్నాను కాబట్టి ఇదైతే 25,999 సేల్ చేస్తున్నాం. 25 నీట్ కండిషన్ చూడండి. టచ్ ప్యాడ్ కానీ కీబోర్డ్ కానీ. మాకు మా నెంబరు 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.